నీవు రక్షింపబడ్డావు. రక్షణను దొంగిలించాలని శత్రువు నిరంతరం వేటాడతాడు నిన్ను. కొంతమంది ఇంకా రక్షణలోకి రాలేదు, కొంతమంది రక్షించబడ్డారు. నేను అందుకే చెప్తున్నాను, రక్షణను కూడా తక్కువ అంచనా వేయొద్దు. రక్షణ వస్త్రము ధరించిన నీవు ఆ వస్త్రాన్ని పోగొట్టుకోవద్దు. కొంతమంది ఇంకా ఆ వస్త్రమే పొందలేదు, రక్షణ వస్త్రం లేదు కొంతమందికి. నీకు ఇవ్వబడింది రక్షణ వస్త్రం. రేపు ఆ రక్షణ వస్త్రం ఉంటేనే రేపు నిత్య జీవంలో ప్రవేశించగలుగుతావు. దేవునికి మహిమ. ఇక్కడ నుంచి వేరే దేశానికి వెళ్ళాలంటే మనకి ఏం కావాలి? ఆ దేశం పర్మిషన్ ఇవ్వాలి, ఈ మా దేశానికి రావచ్చు, మేము ఆమోదిస్తున్నాం. దాన్ని ఏమంటారు? వీసా అంటారు. అది కావాలి. పరదేశం, పరలోకం, అక్కడికి నీవు రావడానికి దేవుడు పంపిన వీసాయే రక్షణ. అది తీసుకోకుండా ఇతర దేశానికి వెళ్ళగలమా? ఇది తీసుకోకుండా పరలోకం చేరం. కొంతమంది దాన్ని పట్టించుకోవాలా. రక్షణ పొందండి మొర్రో అని అన్నం పెడుతుంటే మెలికలు తిరుగుతున్నాను, పొందుదాంలే అయిద్ది అయిద్ది, బాగా అయిద్ది. పుటిక్కుని జారిపోయావు అనుకో, గ్యారంటీ లేని బతుకులు కదా. నీటి మీద బుడక్కి మన బతుకి సమానమే కదా. అది ఎప్పుడు టుప్మంటదో తెలియదు, మన బతుకు ఎప్పుడు టపిమంటదో తెలియదు. అప్పుడు నువ్వు అక్కడికి పోయి నేనే లే రానియండి అంటే, సరేలే రా అనరు, చూశారులే పో అంటారు. రక్షణ వస్త్రం నువ్వు ధరించుకున్నావు. పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, పాపపు వస్త్రము మార్చిన దేవా, ప్రాపుగ రక్షణ వస్త్రమిచ్చితివి, ప్రాపుగ రక్షణ వస్త్రమిచ్చితివి, పొగడెద నిన్ను ధవళవన్నుడ, పొగడెద నిన్ను ధవళవన్నుడ, కొనియాడి పాడి కీర్తించి వన్నించెద నిన్ను నా ప్రభువా, కొనియాడి.